హాయ్ గైస్, అందరూ నమస్తే, welcome to Srinu paravasthu vlogs. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటిదంటే 25th silver Jubilee అనమాట. కేసీఆర్ అనమాట వచ్చేసి మన ఇక్కడ ఏకదుర్తి గ్రామంలో జరుగుతుంది. అంటే 1200 ఎకరాలలో ఈ మీటింగ్ జరుగుతుంది అనమాట. ఈ దెబ్బతోటి మన ఓరుగల్లు గడ్డ కేసీఆర్ రాకతోటి పోతుంది, దద్దరిల్లిపోతుంది అనమాట. ఇప్పుడైతే మన మడికొండ మీద నుంచి అన్ని వాహనాలు మాత్రం ఇటే రూట్ మ్యాప్ అనమాట. ఇక్కడ నుంచి మనం మన మడికొండ మీద నుంచి మన అవుటర్ రింగ్ రోడ్ నుంచి అక్కడ మన అసరమతి వే రూట్ సైడ్ అన్ని కనెక్ట్ అయ్యాయి అనమాట. అంటే ఏ రింగ్ రోడ్ దేని దానికి మ్యాప్ అనమాట. అయితే ఇప్పుడు మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉన్నదన్నమాట. ఇటు సూర్యాపేట్, ఇటు రంగారెడ్డి డిస్టిక్ సంబంధించిన వెహికల్స్, ఇటు అన్ని డిస్టిక్ సంబంధించిన వెహికల్స్. అయితే కేసీఆర్ అయితే మనకి ప్రతి నియోజకవర్గానికి 20 లక్షలు కేటాయించారు అనమాట మన సభకు. సో ప్రత్యేకంగా 3000 బస్సులు వేసిండు అనమాట. ఇంకెక్కువ మంది వస్తే కూడా ఇంకొన్ని బస్సులు వేస్తానని కూడా చెప్పిండు. సో ఇప్పుడైతే ఫ్రెండ్స్ మనైతే ఇప్పుడు మనం అన్ని కవర్ చేద్దాం, మరొకటి కవర్ చేద్దాం. ఇప్పుడు మన మడికొండ నుంచి కొన్ని బస్సు అయితే పెడుతున్నాం అనమాట. మా డివిజన్ నుంచి 64 డివిజన్ నుంచి కార్పొరేటర్ వచ్చేసి శ్రీ ఆవాల రాజశేఖర మేడం గారు అనమాట మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్ మనైతే వ్లాగ్ కవర్ చేద్దాం, let start.
మన అన్న కేసీఆర్ రామక ఎంత మంచి పనులు చేసే రామక. పాలమూరి కరువు చూసి రామక పారలిల్లు తెచ్చినాడు రామక. పారలిల్లు తెచ్చినాడు రామక, తాగలిల్లు తెచ్చినాడు రామక.
రైతు బాధ చూసినాడు రామక, రైతు బంధు ఇచ్చినాడు రామక. గులాబీల జెండలమ్మ గులాబీల గులాబీల గులాబీల.
వచ్చేసి మొత్తం సభ బ్యాక్ సైడ్ అనమాట. ఇది మొత్తం అంతా గిట్టు పెట్టి పడేసి మొత్తం ఎవరు రాకుండా అది సపరేట్ లైన్. ఈ మొత్తం వచ్చేసి మొత్తం సూర్యాపేట బండ్లు అన్నమాట. సూర్యాపేట ఎడ్ల బండ్లు వచ్చినాయి, సూర్యాపేట నుంచి వచ్చినాయి మొత్తం ఎడ్లు. పార్కింగ్ ఏరియా అనమాట. వచ్చేసి వివిఐపి మొత్తం వివిఐపి కార్లు అనమాట. వచ్చేసి విఐపి కార్ల ముందట మొత్తం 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 తన ఇన్నోవా కార్లే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూసుకుంటే
జై telangana,
జై telangana. కేసీఆర్ గులాబీ జెండాకు ప్రేమతోటి చెల్లె మన ముందుకు వచ్చింది. గట్టిగా జానుకు చప్పట్లు.
మీరందరూ కూడా డీలా ఏం సాంగ్ చూసిరు? ఇప్పుడు మీరందరూ కూడా జాను చూసిరు. అన్నా, నేను ఎంత స్టార్ నైనా మన పెద్ద స్టార్ కేసీఆర్ గారు కాబట్టి నేను తప్పకుండా వస్తా. ఎందుకంటే ఆ బాపు లేకుంటే నాలాంటి telangana ఆడబిడ్డలు లేరు అన్నటువంటి ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి బిజీగా ఉన్న మన కోసం వచ్చింది. ఆ చెల్లెను మనం అందరం కూడా బతుకమ్మ బతుకమ్మ బతకాలే, బతుకమ్మ బతకాలంటే సారు రావాలని వచ్చినటువంటి జాన్వీరికి గట్టిగా మీ చప్పట్లతో ఒకసారి గట్టిగా.
అన్న పూలతో ఎవరు వేయొద్దు, మంచిగా డాన్స్ చూడండి. జై telangana, జై telangana. అన్న ఒక్కసారి పిడికిలు బిగించి అందరి చేతులు పైకి ఎత్తాలి. జై telangana నుంచి మళ్ళీ మన telangana మనకి రావాలని మీరు అందరూ పోరాటం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటే జై telangana.
తెల్ల ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తుడ రండి రమ్మాయి. ఎత్తిన తల దించనుపై, పట్టిన చండిడవనుపై, కారు గుట్టు కోటేస్తా, ఎవడొస్తాడో చూస్తారా? 10 ఏళ్ల పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకుని వచ్చినౌర మల్లా, లొంగ దిగు లొంగ నువ్వు ఏషమేసుకొస్తే మోసపోను బై.
తారక రామారావు గారు, కేటీఆర్ గారు సభా వేదిక పైకి విచ్చేసినారు. గట్టిగా వారికి
చేసి మాజీ మంత్రులకు కేటాయించబడ్డది. దయచేసి వారు వారికి ఇవ్వాల్సిందే కోరుతా ఉన్నాం.
అన్న సాంగ్ ఓకేనా అశోకనా?
జై telangana,
ఓకే ఓకే ఓకే,
చలో జాను
జై telangana.
జై telangana,
రెడీ?
భయ్యా, కొంచెం మీరంతా వెనక్కి జరగండి.
జై కేసీఆర్, జై telangana.
ఇప్పుడు మీరందరం ఎదురు చూస్తున్నటువంటి మన జాన్ లిరి
గౌరవనీయులు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మన ప్రియతమ నాయకులు, మన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రివర్యులు అన్న కల్వకుంట్ల తారక రామారావు గారు, కేటీఆర్ గారు సభా వేదిక పైకి విచ్చేస్తున్నారు.
చలో దేఖ్లేంగే. ఇప్పుడే మన అన్న రామన్న కూడా వేదిక మీదకి వచ్చినాడు. అందరం చప్పట్ల ద్వారా మనం స్వాగతం పలుకుదాం.
గట్టిగా వారికి మీ అందరి చప్పట్లతోనే కేటీఆర్ అన్నకు స్వాగతం పలుకుదాం. జై telangana, జై కేసీఆర్, జై telangana, జై కేసీఆర్, జై telangana.
మన telangana కోసం ఒక్కసారి జై telangana, జై telangana. అన్న మీ అందరికి ఏమైంది? జై కేసీఆర్.
గులాబీల జెండల రామక్క పాటతోని మళ్ళీ చెల్లె మీ ముందుకు వస్తుంది. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
జెండాలు మీదకైతేనే మీదకి వస్తుంది. ఎత్తులు ఎంతమంది ఉన్నాయో ఎత్తండి, ఎత్తండి. ఆకాశం అంతా ఎత్తు కనబడాలి. వేసేయండి, లేకపోతే రాకుండా పడతారా? ఒక్కసారి లేవుంటే చూద్దాం ఒక్కసారి మళ్ళా.
నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము కట్టవే రామక, నడువు నడువు నడువవే రామక, గులాబీల జెండలమ్మ గులాబీల, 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 గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక, గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక, గురుతుల గురుతుంచుకో రామక, మన సారును గుర్తుంచుకో రామక, మన సారును గుర్తుంచుకో రామక, అందరూ జెండాలు ఎత్తాలి, ఊపాలి. మన అన్న కేసీఆర్ రామక ఏమి పనులు చేసనే రామక. మన అన్న కేసీఆర్ రామక ఏమి పనులు చేసనే రామక. సావు నోట్ల తలబెట్టి రామక ఢిల్లీ మెడలు వంచినాడు రామక. సావు నోట్ల తలబెట్టి రామక ఢిల్లీ మెడలు వంచినాడు రామక. గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక గుర్తుల గుర్తుంచుకో రామక. గులాబీల జెండలే రామక గుర్తుల గుర్తుంచుకో రామక. గుర్తుల గుర్తుంచుకో రామక మన సారును గుర్తుంచుకో రామక. గుర్తుల గుర్తుంచుకో రామక మన సారును గుర్తుంచుకో రామక. అన్న అందరు జెండలు జెండలు పైకెత్తాలి ఒక్కసారి. ఒక్కసారి జై కేసీఆర్, జై telangana. అన్న సినిమా చూసినట్టు చూడదే, ధూమ్ ధామ్ నడుస్తుంది. ఒక్కసారి గట్టిగా పిడికిలి బిగించి జై telangana. గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక గుర్తుల గుర్తుంచుకో రామక. గులాబీల జెండలే రామక గుర్తుల గుర్తుంచుకో రామక. గుర్తుల గుర్తుంచుకో రామక పెద్ద సారుడ గుర్తుంచుకో రామక. గుర్తుల గుర్తుంచుకో రామక పెద్ద సారుడ.
మీదకి రాబోతున్నాడు బాపు కేసీఆర్. అరే గుండె గుండెలొకటి చేసే గులాబీ జెండా, మన గులాబీ జెండా.
గుర్తుల గుర్తుంచుకో రామక, కేసీఆర్ను గుర్తుంచుకో రామక. మన అన్న కేసీఆర్ రామక ఎంత మంచి పనులు చేసే రామక. పాలమూరు కరువు చూసి రామక పారనీళ్లు తెచ్చినాడ రామక. తెచ్చినా లేదా? తెచ్చిండా లేదా? తెచ్చిండు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైతుంది? అంతా ఎండిపోతుంది. అవునా కాదా? అవునా కాదా? రైతు బాధ చూసినాడే రామక, రైతు బంధునిచ్చినాడే రామక. రైతు బాధ రైతు బాధ చూసినాడ రామక, రైతు బంధులిచ్చినాడ రామక, రైతు బాధ చూసినాడ రామక, రైతు బంధు తెచ్చినాడ రామక. గులాబీల జెండలమ్మ గులాబీల జెండలమ్మ గులాబీల జెండలమ్మ గులాబీల జెండలమ్మ. ఒక్క నిమిషం మీరు ఆగుర్రి.
ప్రజల ముందుకొచ్చినాడు, ప్రజల ముందుకొచ్చినాడు, గులాబీ జెండా బట్టి ఎన్నడా ఏం
నాకు తెలుసు ఇలా గుండి ఇలా.
క్లియర్ చేయండి అన్న కొద్దిసేపు. రావణ తందనాల, అగో రావణ తందన.
రాముల వారి సోదరుడు లక్ష్మణ్ సహా ఆయన వెంట ఉన్న చాలామంది పెద్దలు, లంక చాలా సువర్ణమయంగా ఉంది, అద్భుతంగా ఉంది, మనం ఇంకా అయోధ్యకెందుకు, ఇక్కడి నుంచే పరిపాలన చేద్దామని అంటారు. నేను ఒక్కడిగా బయలుదేరి ఆనాడు telangana ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. 25 ఏళ్ల క్రితం. దయచేసి మీరు గొడవ బంద్ చేయాలి ఏమనుకోవద్దు, సభలో చాలా మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు, మీరు ఆపాలి ప్లీజ్. ఒకటే మాట, ఒకటే మాట బంద్ చేయాలి, గొడవ బంద్ చేయాలి, ప్లీజ్ స్టాప్. సో ఆ విధంగా 25 ఏళ్ల నాడు ఎగిరినటువంటి జెండా ఈ గులాబీ జెండా.